ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం ప్రథమ స్కందము. ఇతి మూర్త్యభిధానేన మంత్రమూర్తిమమూర్తికం యజతే యజ్ఞపురుషం స సమ్యక్ దర్శనః పుమాన్ అని ఈ ప్రకారముగా భగవన్నామముల ద్వారా ఎవడు మూర్తిరహితుడును అప్రాకృతుడును మంత్రమూర్తియు భగవంతుడునకు యజ్ఞపురుషుని పూజించును, అట్టి వాని జ్ఞానమే పూర్ణమైనది, యథార్థమైనది. ఎవరైతే భగవన్నామముల ద్వారా మూర్తిరహితుడు అంటే ఆకారరహితుడు అయిన అప్రాకృతుడు, ఏ వికారము లేకుండా ఉండే యొక్క రూపకమే ఇక్కడ అప్రాకృతుడు. మూర్తి రహితుడు అంటే మూర్తి అంటే శరీరం ఆకారము లేని యొక్క రూపకం ఏ రూపకమైతే ఉందో ఆ రూపకమే ఇక్కడ భగవంతుడు. అటువంటి మంత్రమూర్తియగు భగవంతుడునకు యజ్ఞపురుషుని పూజించును. అటువంటి మంత్రమూర్తి, మంత్రం యొక్క ఎక్కడి నుంచి మంత్రం అనేది మనకు తయారవుతూ ఉన్నది అంటే భగవంతుని దగ్గర నుంచే మంత్రం తయారవుతూ ఉన్నది. అందువల్ల భగవంతుని యొక్క మంత్రమూర్తి అని ఇక్కడ మనకే నిర్ధారించడం జరిగింది. అటువంటి భగవంతుడు నాకు యజ్ఞపురుషుడు, యజ్ఞానికి పురుషుడు అంటే యజ్ఞానికి మూలమైన వాడు భగవంతుడు. అటువంటి భగవంతుణ్ణి ఎవరైతే పూజించుతూ ఉన్నారో అట్టి వాని జ్ఞానమే పూర్ణమైనది, యథార్థమైనది. ఇక్కడ మనకి ప్రపంచంలో ప్రతి ఒక్కరము కూడా మనకి లాభసాటిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మన జీవన గమనం అనేది ప్రతి ఒక్కరము కూడా కోరుకుంటూ జీవించుతూ ఉంటాం, గడుపుతూ ఉంటాం జీవన గమనం అనేది. కానీ అది ఏ విధంగా మనం ప్రయాణం చేస్తే, ఏ విధంగా మనం నడిస్తే మన జీవితం అనేది సుఖమయంగా ఉంటుంది.
ఏ విధంగా మన ప్రవర్తన విధానం అనేది ఉంటే మనం ఆనందంగా తృప్తిగా ఉండగలుగుతాము. లేకపోతే ఆర్థికంగా కానీ లేకపోతే పేరు ప్రఖ్యాతలు కానీ ఇవన్నీ దేనివల్ల మనకు సమకూరుతాయి అంటే వాస్తవికంగా మనకు తెలిసినా తెలియకపోయినప్పటికీ కూడా ఏదైతే భగవంతుని యొక్క నీడలో, భగవంతుని యొక్క మార్గములో నిరంతరము కూడా భగవంతుని యొక్క సేవాభావం భక్తిభావనతో కూడుకున్నవాడే ఎప్పుడైనా ఈ భౌతిక ప్రపంచంలో కూడా అన్నింటినీ కూడా పొందగలుగుతాడు. తను అనుకున్నవి మొత్తం కూడా ఆ విధంగానే నెరవేరుతాయి అన్నమాట. అది ఆర్థికంగా కానీ ఇంకా పేరు ప్రఖ్యాతలు కానీ పదవులు కానీ ఇవన్నీ కూడా మన సొంత ప్రయత్నం కన్నా కూడా భగవంతుని ఆధారంతో సాధించిన యొక్క విధానమే చాలా ఉన్నతంగా ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఇక్కడ భగవన్నామముల ద్వారా ఎవడు ఆ మంత్రమూర్తి యొక్క భగవంతునకు యజ్ఞపురుషును పూజించును, అటువంటి వాడి జ్ఞానమే ఇక్కడ ఉన్నతమైన జ్ఞానము, పరిపూర్ణమైన జ్ఞానము అని చెబుతున్నారు. ఎందుకు ఇక్కడ పరిపూర్ణమైన జ్ఞానము అని మనకి తెలియజేయటం జరుగుతూ ఉన్నది అంటే, పరిపూర్ణమైన జ్ఞానము అంటే భగవంతుని సమీపాన ఉండే కన్నా కూడా, భగవంతుని సాన్నిధ్యంలో ఉండే కన్నా కూడా అంతకంటే మిగులైనది ఈ భూ ప్రపంచం మీద రెండవది అంటే లేనే లేదు. అందువల్ల ఇక్కడ పరిపూర్ణమైన జ్ఞానం అని మనం చెప్పుకోవలసి వస్తూ ఉన్నది. ఎందుకంటే ఏదైతే మనం ఈ సృష్టిలో మనం కంటూ ఉన్నామో, వింటూ ఉన్నామో, చూస్తూ ఉన్నామో అన్నీ కూడా వీటన్నింటికి మూల కారణమైన స్వరూపము భగవన్ స్వరూపము. అటువంటి భగవంతుని యొక్క స్వరూపము దగ్గర కనీసం ఆ విధానములోని ఆ భగవంతుని సన్నిధిలోనే జీవించేవాడికి ఆ భగవంతుని యొక్క కీర్తనము నామాన్ని నిరంతరము మనసులో ఉంచుకొని మననం చేసే యొక్క విధానం ఏదైతే ఉందో ఆ తీరుగా మననం చేసేవాడు ఎవరైతే ఉంటాడో ఇక అంతకన్నే మిగిలైంది లేదు. కాబట్టి అందువల్ల అది పరిపూర్ణమైన జ్ఞానము, యథార్థమైన జ్ఞానము అని మనకు చెప్తూ ఉన్నారు. యమన్ స్వనిఘం బ్రహ్మన్న వేత్యమదనుష్ఠితం అదాన్మే జ్ఞానమైశ్వర్యం స్వస్మిన్ భావం చ కేశవః. ఓ మహాత్మా, ఈ ప్రకారముగా నేను భగవంతుని ఆజ్ఞ ఎప్పుడూ పాలించి తిని అప్పుడు ఈ విషయమును తెలుసుకొని భగవంతుడగు శ్రీకృష్ణుడు నాకు ఆత్మజ్ఞానమును ఐశ్వర్యమును దైవభావరూపముగు భక్తిని యొసంగెను.
ఈ ప్రకారముగా అంటే ఎవరైతే భగవంతుని యొక్క జ్ఞానమే పరిపూర్ణమైనది అని మంత్రమూర్తియగు భగవంతుణ్ణి తలంచుతూ ఉంటారో ఆ ప్రకారముగా భగవంతుని ఆజ్ఞనెప్పుడు పాలించితినో అప్పుడు ఈ విషయమును తెలుసుకొని భగవంతుడగు శ్రీకృష్ణుని నాకు ఆత్మజ్ఞానమును ఐశ్వర్యమును దైవభావ రూపముగు భక్తిని వసంగెను. ఎవరు అప్పుడే ఈ భగవంతుడగు శ్రీకృష్ణుణ్ణి తలంచితినో అప్పుడు ఆ పద్ధతినే నేను పాటించితును. అప్పుడే నాకు శ్రీకృష్ణుడు ఆత్మజ్ఞానాన్ని ఐశ్వర్యాన్ని దైవభావ రూపముగు భక్తిని వసంగను. ఎవరు మనకి ఇక్కడ ఎవరికి ఇక్కడ భగవంతుడు ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, ఎవరికి ఇక్కడ ఆత్మజ్ఞానాన్ని ఇచ్చాడు అంటే ఎవరైతే భగవంతుడి యొక్క ఆజ్ఞ, భగవంతుని యొక్క ఆజ్ఞ అంటే భగవంతుని ఏ విధంగా ఈ సృష్టి మొత్తాన్ని నడుపుతూ ఉన్నాడో అదేవిధంగా భగవంతుని తోటే ఈ సృష్టి మొత్తం జరుగుతూ ఉన్నది, నేను అనే అహం కూడా అక్కడి నుంచే తయారవుతూ ఉన్నది అని ఎవరు తలంచి అటువంటి భగవంతునికి కట్టుబడి ఆ భగవంతుడి యొక్క ఆజ్ఞకు కట్టుబడి ఎవరైతే నడుపుతూ ఉంటారో నడుస్తూ ఉంటారో అది భగవంతుడుకు శ్రీకృష్ణుడు. అప్పుడే ఆ భగవంతుడు మనకి ఏమి వసంగుతోడుంటాడు, ఏమి మనకి ఇస్తాడు అని అంటే ఆత్మజ్ఞానాన్ని ఇస్తాడు. ఇప్పుడు మనకున్న జ్ఞానము ఆత్మజ్ఞానం కాదు, దైవ జ్ఞానం కాదు మనకున్నది. మనకు ప్రపంచ జ్ఞానం మన దగ్గర ఉందన్నమాట. ప్రపంచ జ్ఞానము అంటే శరీరమే నేను అనుకొని పుట్టాను, పెరిగాను, నశించిపోతున్నాను, నా కర్మలో నా పని, నా ఎక్కువ నా తక్కువ, నా నా ఆస్తి, నా ఐశ్వర్యము, నా పేరు ప్రఖ్యాతలు అని ఇది అంతా కూడా ప్రపంచానికి సంబంధించిన జ్ఞానము. ఇటువంటి ప్రపంచ జ్ఞానం మన దగ్గర ఉంది. అయితే భగవంతుని జ్ఞానము ఎటువంటిది? అది ఎవరియ్యాలి అంటే భగవంతుడు ద్వారానే మనకు రావాలి అన్నమాట. మనం భగవంతుడి ద్వారా రావాలి అంటే మనం ఎవరిని ఆశ్రయించాలి అంటే భగవంతుడిని ఆశ్రయించాలి. ఎవరు భగవంతుడిని ఆశ్రయించటమే కాదు, ఎవరైతే భక్తితో కూడుకొని భగవంతుణ్ణి ఆశ్రయించుతారో అటువంటి వాడికి భగవంతుడు ఇచ్చేదేంటిది అంటే ఆత్మజ్ఞానాన్ని ముందు మనకు ఒసంగటం, తర్వాత ఐశ్వర్యమును దైవభావ రూపముగు భక్తిని వసం. ఏ దైవాన్ని పొందేదానికి సంబంధించిన భక్తి ఏదైతే ఉన్నదో ఆ భక్తిని భగవంతుడే ఇయ్యాలి. ఈ మన ప్రపంచానికి సంబంధించిన ఐశ్వర్యమును భగవంతుడే ఇయ్యాలి. వాస్తవమైన ఆత్మజ్ఞానం ఏదైతే ఉందో ఆత్మజ్ఞానం కూడా భగవంతుని ద్వారే రావాలి. ఇప్పుడు మనకి ఇది రావాలి అంటే మనం ఏం చేయాలి? ఈ ప్రపంచ జ్ఞానం ఏదైతే ఉందో మనకి ఈ ప్రపంచ జ్ఞానం అందు మక్కువతోటి మనం జీవించుతూ ఉంటాం ప్రతి ఒక్కరము కూడా. అటువంటప్పుడు ఈ ప్రపంచ జ్ఞానం ఎందు మక్కువ కానీ మనకి కొంచెం కొంచెంగా తగ్గి వాస్తవమైన భగవంతుని వైపు కానీ మన జ్ఞానాన్ని కానీ మళ్ళితే అప్పుడు మనకు భగవంతుని యొక్క జ్ఞానము, భగవంతుని యొక్క ఆజ్ఞను పాలించే యొక్క విధానం మనకు తయారవుద్దన్నమాట. అప్పుడు అటువంటి విధానం తయారైనప్పుడు మనకు భగవంతుడిచ్చేది ఏంటిది అంటే ఆత్మస్వరూపమే నువ్వు కానీ శరీరం కాదు అని అటువంటి ఆత్మజ్ఞానాన్ని భగవంతుని యొక్క ఆధారంతో మనకు తయారవ్వాలి. ఆ విధంగా ఈ లోకానికి సంబంధించిన ఐశ్వర్యము కానీ భగవంతుని ఆధారంతో తయారు కావాలి. నేననే కర్తృత్వంతో చేసేవన్నీ కూడా అవి రాకడ పోకడ కలిగినవి, మనకు దుఃఖాన్ని కలగజేసేయి, ఇంకా అనేక అనర్థకాలకు దారితీసేవి అన్నమాట ఇవన్నీ కూడా. అయ్యి వాస్తవమైన భగవంతుడు కానీ తోడుండి భగవంతుని యొక్క కృపతోటి, భగవంతుని యొక్క ఆశీర్వాదంతో మనకి ఈ లౌకిక సంపదలు తయారైతే అవి మనకి ఎంతో ఆనందాన్ని తృప్తిని కూడా ఇస్తాయి అని మనకి ఈ విధంగా మనకు తెలియజేయటం జరిగిందనమాట. టోటల్గా మనకు తెలియజేసే తెలియజేసేది ఏంటిది అంటే ఏది జరిగినా సరే ప్రపంచ జ్ఞానం అంటే ఈ పుట్టింది లగాయతూ పోయేలోపు ఆలోచన చేసేది, ఆలోచన కందేది, కంటితో చూసేది, అనేకత్వంగా కనపడేది, ఇంకా మన కర్మలు, మన కర్మలతోటి కూడుకున్న గుణాలు, మన గుణాలతోటి కూడుకున్న ఇంకా ఏంటి అంటే అవస్థలు, జాగ్రత్త స్వప్న సుసుప్త అవస్థలు, ఇంకా అరిషడ్ వర్గాలు, ఈ భూమి మీద ఉండే యొక్క ద్వంద్వాలు ఏవైతే ఉండయో మంచి చెడు స్త్రీ పురుష రాత్రి పగలు, ఇంకా ఈ విధంగా ఏ అయితే రెండింటితో కూడుకున్న ఏవైతే ఉండయో ఈ రెండింటితో కూడుకున్న వాటిని ద్వంద్వాలు అంటాం. ఇటువంటి మొత్తం కూడా ప్రపంచ జ్ఞానంతో కూడుకున్నవి అన్నమాట ఇవన్నీ. ఇది ప్రపంచానికి సంబంధించి, ప్రపంచం అంటే పంచభూతాత్మకమైన నిర్మితమైనది. అంటే మన శరీరము ప్రపంచం, ప్రపంచం మన శరీరం అనేది వేరు కానే కాదు. శరీరమే ప్రపంచము, ప్రపంచమే శరీరం అన్నమాట. అందువల్ల ఇదంతా ఈ శరీరానికి సంబంధించిన జ్ఞానం ఇది. అయితే శరీరానికి సంబంధించిన జ్ఞానం అయితే శరీరానికి సంబంధించిన జ్ఞానం తయారు కావాలన్నా, శరీరం నడవాలన్నా ఆత్మజ్ఞానం అనేది లేకుండా, ఆత్మ యొక్క స్వరూపం అనే సత్తా లేకుండా ఈ శరీరం అనేది నడిచేదానికే ఆస్కారమే లేదు.
అందువల్ల ఈ అన్నింటికంటే ఉత్తమమైనది, అన్నింటికంటే మిగిలైంది ఆత్మజ్ఞానం. అందువల్ల ప్రతి ఒక్క మానవుడికి కావలసింది ఆత్మజ్ఞానం. ఆ ఆత్మజ్ఞానం ఎవరి ద్వారా మనకు ప్రాప్తించుద్ది? భగవంతుని ద్వారా మనకు ప్రాప్తించుద్ది. అందువల్ల మనం ఎవరిని సేవించాలి, ఎవరిని పూజించాలి? భగవంతుని సేవించాలి, భగవంతున్నే నిరంతరం పూజించాలి. భగవంతుని మీదే మన భక్తి శ్రద్ధలు అనేది నిరంతరం ఉంటూ ఉండాలి. అప్పుడే మనకి ఈ ఆత్మజ్ఞానం అనేది ఆ భగవంతుని ద్వారా మనకి ప్రాప్తమవుద్దన్నమాట. అది మనం సంపాదించితే వచ్చేది కాదు. అది సంపాదించితే వచ్చేది ఏంటంటే మన దగ్గర లేనిది ఇంకొకటి సంపాదించితే ఇంకోటి దానికోసం పాకులాటలాడి మనం సంపాదించితే వస్తుంది. ఇది సంపాదించేది కాదు, ఇది మన శరణాగతితోటి ఇది మనకు మనకు తయారయ్యేది. ఉండదు ఉండట్టుగా తయారవుతుంటుంది. ఏ విధంగా తయారవుద్ది? లేనిది తొలగిపోతూ ఉంటే ఉండదు ప్రత్యక్షమవుతూ ఉంటుంది. ఏది లేనిది? ప్రపంచ జ్ఞానం అనేది లేనిది. ఈ ప్రపంచ జ్ఞానం అనేది ఎటువంటిది అంటే ఒక చీకటితోటి పోల్చుకోవచ్చు. ఆ చీకటి అనేది క్రమేపీ తగ్గుతూ తగ్గుతూ పోతూ ఉంటే, అంటే ప్రపంచ జ్ఞానం అనేది మనకి తగ్గుతూ తగ్గుతూ వస్తూ ఉంటే, ఇక్కడ ప్రకాశమానమైన ఆత్మజ్ఞానం అనేది మనకు ప్రకాశించుతూ ఉంటుందన్నమాట. అది ఏ విధంగాను ప్రకాశం అనే దీపం అనేది ఎప్పుడైతే మనకి వెలిగిందో చీకటి అనేది ఏ విధంగా తొలగిపోతుందో ఎవరికీ తెలియదు. అట్లాగే మనకి ఎప్పుడైతే ఈ ప్రపంచ జ్ఞానం తొలగిపోవాలి అని అన్నప్పుడు భగవంతుణ్ణి కానీ ఎవరైతే గట్టి నమ్మకంతో ఆశ్రయించుకొని ఉంటారో వాళ్ళకి ఈ ఆత్మజ్ఞానం అనేది ఎప్పుడు ప్రకాశమవుద్దో అప్పుడు ఈ చీకటనే ప్రపంచ జ్ఞానం అనేది తొలగిపోతుంది. ఆ చీకటనే ప్రపంచ జ్ఞానం తొలగిపోతే ఉండేది ఆత్మస్వరూపమే. అందువల్ల అటువంటి ఆత్మస్వరూపాన్ని పొందటమే, ఆత్మస్వరూపంగా మారిపోవటమే మానవుడి యొక్క కర్తవ్యము, మానవుడి యొక్క బాధ్యత. అది కాకుండా ఇక ఏదైనా సరే అది జన్మ పరంపరలను పెంచుద్దే తప్ప వాస్తవమైన జన్మరహితమైన స్థితిని ఏదీ కూడా తీసుకెళ్ళలేదు. త్వమవ్యద ప్రసృత విశ్రుతిం విభోః సమాప్యతేయేన విధాంబుభుత్సితం ఆఖ్యాహి దుఃఖైర్ముహుర్దరితదాత్మనాం సంక్లేశ నిర్వాణముశంతి నాన్యదా. వ్యాసముని, మీ యొక్క జ్ఞానము పరిపూర్ణమైనది. మీరు భగవంతుని కీర్తిని వారి ప్రేమమయ లీలలను వర్ణించుడు. దానిచే గొప్ప గొప్ప జ్ఞానుల యొక్కయు జిజ్ఞాస పరిపూర్ణము కాగలదు. ఎవరు దుఃఖములచే మాటిమాటికి బాధింపబడుతున్నారో అట్టి వారి దుఃఖము దీని చేతనే బీ భగవల్లీలా స్మరణ చేతనే శమించిపోగలదు. వేరొక ఉపాయం ఏమీయునూ లేదు. మనకి ఈ ప్రపంచంలో లోకములో అనేక రకాలుగా బాధలు పడే యొక్క విధానం చాలామంది కూడా బాధలు పడుతూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళ కర్మవశమున వాళ్ళు చేసుకున్న కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ యొక్క వశమున తెలిసి చేసినా తెలియక చేసినా వాళ్ళు చేసుకున్న కర్మ అనేది ఆ కర్మ ద్వారా వచ్చే దుఃఖం ఏదైతే ఉందో ఆ దుఃఖాలు అనేక రకాలుగా ఉండే మనం ఈ జనావళిలో ఈ లోకంలో. అయితే అటువంటి దుఃఖాలు మొత్తం తొలగిపోవాలి అని అంటే మనం ఏం చేయాలి అని అంటే తప్పనిసరిగా ఈ భగవంతుని యొక్క లీలలు ఏవైతే ఉండయో వాటిని స్మరి స్మరించుకుంటూ ఉంటే నిరంతరము మనకి ఆ దుఃఖం అనేది శమించిపోగలదు అని మనకు తెలుపుతూ ఉన్నారు. ఏంటి ఆ భగవంతుని యొక్క లీలలు? మన మనస్సులో ఈ ఏదైతే ఉందో ప్రపంచము జ్ఞానము అది నిరంతరం ఆ భగవంతుని కానీ మనసుతోటి స్మరణ చేస్తూ ఆ స్మరణతోటి చూసేది మొత్తం కూడా భగవంతుని యొక్క లీలేనుది. భగవంతుడంటే కంటికి కనపడకుండా ఇదంతా కూడా ఈ దృశ్యరూపకానికి సంబంధించిన అనేకత్వం ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒక లీల మాత్రంగా అంతా కూడా చూపించుతూ ఉన్నాడు కొంచెం సేపు, తర్వాత మళ్ళీ లేకుండా చేస్తూ ఉన్నాడు. ఇదంతా భగవంతుని యొక్క ఆటే కానీ వేరే కాదు అని ఆ విధంగా మనం అటువంటి భగవంతుని స్మరణతోటి ఈ ప్రపంచాన్ని మనం చూడగలిగితే అదే మనకి ఇక్కడ భగవంతుని యొక్క లీలలుగా మనం గుర్తెరిగి కానీ చూడగలిగాము అంటే ఆ విధంగా మనలో జరిగే ప్రతి ఒక్క క్రియ కూడా, ప్రతి ఒక్క దుఃఖం కూడా, ప్రతి ఒక్క సంతోషం కూడా వీటినన్నింటినీ భగవంతుని యొక్క లీలలుగా మనం కానీ తలంచినట్లయితే మన దుఃఖం అనేది శమించిపోయి ఎలాంటి మళ్ళీ ఈ పెను దుఃఖాలకే అనేక రకాల అనర్థాలకే ఈ భౌతిక జీవితానికి కూడా తొలగిపోయి మనకు పరమశాంతి చేకూరుతూ ఉందని మనకు తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఓం తత్సత్.